హలో అందరికీ, welcome back to my channel Kala Tulasi vlogs. ఈరోజు వీడియో ఏంటంటే మా ఊర్లో మెయిన్ బజార్లో నెలకొన్న గణేష్ అండి. ఇది మెయిన్ బజార్లోని ఐజీ ఫ్యాషన్స్ దగ్గర వినాయకుడు బాణం పట్టుకొని గద పట్టుకొని చూడండి. మీకు చూపించాలని నేను మార్నింగ్ ఎయిట్ కల్ ఎయిట్ కలా వెళ్ళి ఈ వీడియో తీశాను. చూడండి, ఇది వినాయక చవితి నెక్స్ట్ డే అండి. త్రీ డేస్ ఇక్కడ వినాయకుడిని పెడతారు. ఫస్ట్ డే రోజు నైట్ చంద్రుడిని చూడకూడదని మేము ఆ రోజు వెళ్ళలేదు. మా హస్బెండ్కి డ్యూటీ కూడా ఉందని ఆ రోజు కుదరలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ రోజు మీకోసం వీడియో తీసి చూపిస్తున్నాను. చూడండి, అటు సైడ్ చూస్తే కనిపిస్తుంది ఇది మార్నింగ్ అని. ఇక్కడ తులాభారం పెట్టారు. ఇక్కడ ఇయర్కి ఒక వెరైటీ గణేషుని తీసుకొచ్చి పెడతారండి. అందరూ చాలా చూడ్డానికి ఎక్సైట్మెంట్తో వస్తారు, ఈ ఇయర్ ఏం పెట్టారా అని. ఇక్కడ శంకు చక్రాలు పెట్టారు, లైటింగ్స్ పెట్టారు. ఇక్కడ అందరు సెల్ఫీలు, వీడియోస్, ఫొటోస్ దిగుతున్నారు. నెక్స్ట్ ఇక్కడ లక్కీ లక్కీ కూపన్స్ ఇస్తున్నారండి. మన పేర్లు, మొబైల్ నెంబర్ రాసి అక్కడ వేస్తే రేపు మార్నింగ్ వేస్తే డ్రా తీస్తారంట. మిక్సీ ఒకటి, గ్రైండర్, పట్టు చీర అని చూశాను. నెక్స్ట్ చూడండి, వినాయకుడు నైట్ టైం యూజువల్స్ బాణంతో, గదతోటి, గజమాలలతోటి ఈ గణేష్ని అభయం ఇస్తున్నారు చూడండి చేత్తోటి గణేష్. నెక్స్ట్ బయటకు వచ్చిన తర్వాత చెంకు దగ్గర మేము సెల్ఫీ వీడియో తీసుకున్నాము మా ఫ్యామిలీ. మా బాబు రాలేదండి, మా బాబు ఇంట్లో ఉన్నాడు. కానీ మేము ఎవ్రీ ఇయర్ చూస్తామని వచ్చాము. మా బాబుకు లై ఫీవర్ వచ్చి తగ్గి నీరసంగా ఉండి రాలేదు. చూడండి, మా హస్బెండ్ నేను వీడియో, మా పాప వీడియో తీస్తుంది. నెక్స్ట్ దీనికి ఆపోజిట్ ఎల్లోల బజార్ అండి ఇది. దీని ఎంట్రన్స్ చూడండి. లేదండి, ఇందాక తీసిన వీడియోది ఇది ఎంట్రన్స్, దీనికి ఆపోజిట్ ఇది ఎల్లోల బజారు. హారతి ఇస్తు హారతి అప్పుడే ఇచ్చి బయటికి తీసుకొచ్చారండి. హారతి అయిపోయిన తర్వాత మేము పక్కకి వెళ్తే భరతనాట్యం చేస్తున్నారండి. ఈ కూచి కూచిపూడి భరతనాట్యం కూచిపూడి చేస్తున్నారు. చాలా ఎక్సలెంట్గా బాగా చేస్తున్నారు ఈ ఈ పిల్లలిద్దరూ. విజయవాడ నుంచి తీసుకొచ్చారంటండి వీళ్ళు ఇక్కడ కూచిపూడి చేయడానికి. చాలా బాగా చేశారు. ఒక twenty ten minutes twenty minutes మేము అలా ఉండి చూసాము. వినాయకుడిని చవితి రోజు చందమామని చూడకూడదు అంటారు. వినాయక చవితి రోజు చందమామని చూసిన వాళ్ళు నిందల పాలవుతారంటారు అని మా అమ్మ చిన్నప్పటి నుంచి చెప్తుంది. అందుకని వినాయక చవితి రోజు నైట్ టైం మేము చందమామని చూడము. ఒకవేళ చూసినా సరే ఆ రోజు కావాలని కిందికి వస్తారంట చందమామ చూడమని. వినాయకుడిని పాలు తాగేటప్పుడు చందమామ ఎగతాళిగా ఎగతాళిగా చేసిందని చవితి రోజు నిన్ను చ ఎవరు చూస్తారో వాళ్ళు నిందల పాలవుతారని కథ ఉంది. వినాయక చవితి రోజు వినాయకుడికి పూజ చేసి ఆ కథ వింటే, ఆ అక్షంతలు వేసుకుంటే నిందల పాలు అవ్వరంటారు. అందుకని ఆ రోజు నైట్ మేము వెళ్ళలేదు.
ఈ కళలు చూడండి, మరుగున పడిపోయినాయి ఈ కళలు. ఇప్పుడు అసలు మన పిల్లల టయానికి అసలు ఇవి ఇలా ఉంటాయి, కళలు ఉన్నాయని కూడా వీళ్ళకి తెలియదేమోనండి. నెక్స్ట్ జనరేషన్కి ఎవరు భరతనాట్యాలు, కూచిపూడిలు, కథకళిలు ఎవరు నేర్చుకోవట్లేదు. మరుగున పడిన కళల్ని వీళ్ళు మా చుట్టాలేనంటండి. వీళ్ళు తీసుకొచ్చింది, స్పాన్సర్ చేసిన వాళ్ళు మా బంధువులే. మా ఆయనకి అన్న వాళ్ళ మామయ్య వాళ్ళు పిలిపించి స్పాన్సర్ చేశారంట. మాకు అక్కడికి వెళ్ళిన తర్వాత మైక్లో అనౌన్స్మెంట్ చేస్తుంటే మాకు తెలిసిందండి. మాకు బాగా దగ్గర చుట్టాలు వీళ్ళు. చూడండి, చాలా బాగా చేశారు. దీని పక్కనే మళ్ళీ టిఫిన్స్ పెడుతున్నారు. మేము ఇంటికి వచ్చి భోంచేయాలని చూసి ఒక టెన్ మినిట్స్ ఇక్కడ కూర్చొని మీకోసం వీడియో క్యాప్చర్ చేసి చూసేసి వచ్చాము. మా మెయిన్ బజార్లో గణేషులు మాత్రం ఎక్సలెంట్గా ఈ ఇయర్ పెట్టి నెక్స్ట్ ఇయర్ ఏం పెడతారని ఎక్సైట్మెంట్తో చూడడానికి చుట్టుపక్కల వాళ్ళు పల్లెల నుంచి ప్రతి అసలు చా బజార్ గల్లీకి ఒకటి పెట్టిన వినాయకుళ్ళని ఈ ఇక్కడ వినాయకుడు మాత్రం స్పెషల్ అండి. ఈ రెండు వినాయకుల్ని అసలు చూడడానికి ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఫుల్ రష్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అసలు. నెక్స్ట్ ఏం పెడతారు అని ఎక్సైట్మెంట్తో చూడడానికి వస్తారు. ఏం ఈ సంవత్సరం ఏం తెచ్చారని ఎక్సైట్మెంట్తో చూడడానికి చూడండి అందరూ ఈ భరతనాట్యం చూస్తూ ఉన్నారు. నెక్స్ట్ ఇక్కడ వినాయకుడిని చూడండి. దానికి ఆపోజిట్ ఎల్లోల బజార్లో వినాయకుడు అండి. చాలా బాగా ఈ వినాయకుడి షర్ట్ చాలా బాగుంది. వినాయకుడు ఏనుగు మీద కూర్చొని చాలా బాగుంది. ఇది ఎంట్రన్స్లో అండి, ఎంట్రన్స్లో వీడియో తీశాను. Thanks for watching. Take care. Bye bye. Like, share, subscribe to my channel Kala Tulasi vlogs.